New teacher, one day teacher అండి. వన్ డే కోసం టీచర్ అవ్వను మన కొత్త యూట్యూబర్ గారు.
One duty teacher. మన students అంట వీళ్ళందరూ మన students. మన గ్రౌండ్.
ఈ రోజు నేను ఒక రోజు కోసం మీ డ్రాయింగ్ టీచర్ అనమాట. ఫేస్కి బ్యాట్ కింద చేతులు వికెట్లు ఎట్టున్నాడు. ఎండలు మరి నల్లగైపోతారు. సాయంత్రం మాటలు ఆడుకోండి, ఎండలు ఎందుకు?
నల్లగానే ఉన్నారు సార్.
ఆల్రెడీ నల్లగా ఉన్నారంటండి. ఇదిగో నేను వస్తున్నాను అటు. అంటే ఓ మళ్ళీ వస్తాం, వస్తారనమాట.
Photo photo.
Photo photo.
Hello guys, my name is Raju.
Junior అన్వేషణ అనమాట, నా అన్వేషణ. సార్ దగ్గరే చెప్పను చెప్పను నేను. Morning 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 good morning అండి. మా ఆవిడకి మొదటిసారి అనమాట ట్రిపుల్స్ ఎక్కడం, రన్నింగ్ లో నెమ్మదిగా నడుపు, నా జుట్టు చెదిరిపోద్ది. Let's go. పర్లేదు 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 పోనీ. ఏం పడిపోదు, ఏం పడిపోదు, కంగారు. Okay. Morning morning good morning అండి. నా పేరు హనీ, మా ఆవిడ పేరు కరీమా, మా పెద్దమ్మ గారు కొడుకు. అయితే ఈ రోజు మేము ఏం చేయబోతున్నాం అంటే చాలా పెద్ద పని చేయబోతున్నాము. పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Let's start. <laughs> ఓ లోపలికి వెళ్ళిపోచ్చా?
Welcome to school. New teacher.
New teacher, one day teacher అండి. వన్ డే కోసం టీచర్ అవ్వను మన కొత్త యూట్యూబర్ గారు.
One duty teacher. మన పీటీ సార్
Okay,
మన students అంట వీళ్ళందరూ మన students. మన గ్రౌండ్ ఈ ప్లే గ్రౌండ్. పిఎస్ఆర్ మ్యాథ్స్ చెప్తారు తిన మ్యాథ్స్ పిఎస్ తిన మా brother. Hi guys, YouTube channel.
thank you.
Good morning sir, very good morning.
ఈయనండి, ఈయన హెడ్ మాస్టర్ ఈ స్కూల్కి. మీ పేరు?
Rajaram Mohan Rao.
Nice, nice to meet అండి.
CBSE syllabus కదా మాకైతే, CBSE syllabus.
సిబిఎస్ఈ సిలబసా? అబ్బా నైస్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకే, మీ అందరూ క్లాసెస్ ఏంటి? మీరు 7th క్లాసా? మీరు 6th class, 6th 7th అందరూ కలిసి కూర్చున్నారనమాట. సో ఈరోజు నేను ఒకరోజు కోసం మీ డ్రాయింగ్ టీచర్ అనమాట. మీకు డ్రాయింగ్లు వేసుకోవడం వచ్చా? మీకు ఇష్టమా? కేక్ అయితే డ్రాయింగ్ పెద్ద కష్టమైన పని కాదు, ఈజీ. కానీ దాంట్లో కొన్ని టెక్నిక్స్ ఉంటాయి అనమాట. ఆ టెక్నిక్స్ ఎలాగా ఏంటి అని చెప్తాను. కానీ అంతకంటే ముందు నేను ఎవరు అని చెప్తాను. అయితే నా పేరు హనీ. నా పేరేంటి? హనీ. నా పేరు హనీ. నేను ఒకప్పుడు ఆర్ట్ టీచర్గా జాబ్ చేసేవాడిని. ఓకే, డ్రాయింగ్ టీచర్గా పనిచేసేవాడిని. కానీ ఇప్పుడు నేను యూట్యూబర్గా మారిపోయాను. ఇప్పుడు యూట్యూబ్లో నేను ఏం చేస్తాను? ట్రావెలింగ్ చేస్తూ ఉంటాను అనమాట. అంటే ఇప్పటికి నేను ఆల్మోస్ట్ 25 కంట్రీస్ తిరిగాను. 25 కంట్రీస్ అంటే కంట్రీస్ తిరుగుతూ ఉంటాను, కంట్రీస్ చూపిస్తూ ఉంటాను అనమాట. మీరందరూ ఏ ఏ లాంగ్వేజెస్ మాట్లాడతారు? Telugu, English. So next time నేను ఎప్పుడైనా వచ్చాను అనుకో, తెలుగు, ఇంగ్లీష్, హిందీ కూడా నేర్చుకోండి.
హిందీ వచ్చా? ఏ నైస్. సో హిందీ కంపల్సరీ, ఎందుకంటే మీరు ఇప్పుడు ఇండియా నుంచి బయటికి వెళ్ళారంటే, సారీ ఆంధ్ర నుంచి బయటికి వెళ్ళారంటే కంపల్సరీగా హిందీ రావాలి. ఎందుకంటే వాళ్ళకి తెలుగు రాదు కాబట్టి హిందీ నేర్చుకోవాలి. హిందీ సినిమాలు చూడండి, టీవీలో చూడండి, అలా కొంచెం కొంచెం నేర్చుకోండి, బేసిక్స్ నేర్చుకోండి, ఎప్పుడైనా చిన్న చిన్నగా నేర్చుకోండి. ఇంగ్లీష్ కూడా సేమ్ అలాగే, మీరు కంట్రీ నుంచి బయటికి వెళ్ళారంటే మీరు కంపల్సరీగా ఇంగ్లీష్ వచ్చి ఉండాలి, ఓకేనా? సో ఈ లాంగ్వేజెస్ ఎప్పుడైనా మీరు నేర్చుకోండి. ఇప్పుడు మీరు అందరూ ఒకసారి బుక్స్ ఓపెన్ చేసుకోండి. బుక్స్ ఓపెన్ చేసి నేను కొన్ని టెక్నిక్స్ చెప్తాను, నన్ను ఫాలో అవుతాను. కావాలా? ఇప్పుడు నేను మీకు హ్యూమన్ ఫేస్ ఎలా వేయాలో ఈజీ టెక్నిక్ చెప్తాను. అంటే డ్రాయింగ్స్లో రెండు పార్ట్స్ ఉంటాయి అన్నమాట. ఒకటి క్రియేటివ్గా ఆలోచించుకుని డ్రాయింగ్స్ వేయడం, ఇంకొకటి ఏంటంటే చూసింది చూసినట్టు వేయడం. సో మనం ఈజీగా ఫస్ట్ బేసిక్ చూసింది చూసినట్టు వేద్దాం. ఎప్పుడైనా మీరు ఫేస్ డ్రా చేసేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే కళ్ళతో స్టార్ట్ చేస్తారనమాట. ఓకే, కళ్ళతో స్టార్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఒకసారి మీరు కళ్ళు, ఈ కన్ను ఒకలా వస్తుంది, ఈ కన్ను ఒకలా వస్తుంది, తర్వాత మళ్ళీ ఒక్కొక్కసారి ఫేస్ పెద్దది అయిపోద్ది, లేదా ముక్కు డిఫరెంట్గా వస్తుంది అనమాట. అందుకు మనకి బేసిక్స్ ఉంటాయన్నమాట. ఆ బేసిక్ ఎలాగంటే ఫస్ట్ మీరు ఫేస్కి సర్కిల్ వేసుకోండి. వేయండి. ఎప్పుడైనా మన కళ్ళు చెవులు రెండు ఈక్వల్గా ఉంటాయి అన్నమాట. అంటే ఒక లైన్ వేసుకోండి. అమ్మాయి అయితే మీరు కావాలంటే ఇక్కడ జడలు కూడా పెట్టుకోవచ్చు, పువ్వులు పెట్టచ్చు, జుట్టు చిన్నగా పెట్టచ్చు, కావాలంటే జుట్టు పొడవుగా పెట్టుకోవచ్చు, అది మీ ఆప్షన్ అనమాట. ఈ లైన్స్ చెరిపేస్తాం. సర్కిల్ అయినా సర్కిల్ ఎలా వచ్చినా పర్లేదు. మనం ఇప్పుడు సర్కిల్ వేయాలంటే ఒక టెక్నిక్ ఏంటంటే చెయ్యిని ఎలా తిప్పుదాం, ఆ తర్వాత పెన్సిల్ని ఎప్పుడు హార్డ్గా పెట్టుకో, లైట్గా పెట్టు, సర్కిల్ వస్తుంది. ఓకే, ప్రాక్టీస్ చెయ్యి ఎలా అని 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 అంతే. అది ఎలా వచ్చినా పర్లేదు. ఆ తర్వాత నువ్వు ఇలా లైన్ వేస్తావు, ఇక్కడ నుంచి చెవులేస్తావు, ఇక్కడ నుంచి చెవులేస్తావు, ఇలా లైన్ వేస్తావు, ఇక్కడ నుంచి ముక్కేస్తావు, లిప్స్ అయిపోయింది. ఈజీ, చాలా ఈజీ డ్రాయింగ్, చాలా ఈజీ. ఇదండి చూడండి, బాగుంది. ఇప్పుడు మెడ వేసి, మెడ షర్ట్ వేసి, నువ్వు కూడా మెడ షర్ట్ వేసి, జుట్టు నల్లగా ఉండదు కదా, నల్లగా చేసే. నైస్, బాగుంది. ఓ నువ్వు గాజు తీసావా, తెలివైనవాడు నువ్వు. అమ్మాయా అబ్బాయా? అబ్బాయా? మరి సారీ కట్టావు. అమ్మాయా? జుట్టు వేసి. మీ అందరికీ ట్రీస్ వేయడం వచ్చు, కానీ ఈరోజు నేను కొంచెం డిఫరెంట్గా చెప్తాను. ఓకే, ట్రీ వేయాలంటే సాధారణంగా ఎవరైనా ఎలా వేస్తారు? ఎలా వేస్తారు కదా, ట్రీ వేసేటప్పుడు ఇలా వేస్తారు. ఎంత స్ట్రైట్గా ఉంటుందా బయట? వంకర టెంకర్గా ఉంటుంది. డ్రాయింగ్లో కూడా మనం ట్రీ వేసేటప్పుడు వంకర టెంకర్గా వేయాలి. చూడండి ఎలా వేసింది చూడండి, చెట్టు చెట్టులా ఉంది, అదిరిపోయింది, అదరగొట్టేసావు. చాలా ప్రొఫెషనల్గా వేస్తున్నావు అనమాట నువ్వు. ఫేస్ అయినా ట్రీ అయినా చాలా నీట్ అండ్ క్లీన్గా వేస్తున్నావు. నీకు ఇంకా పెన్సిల్ దొరకలేదు.
ఇదేంటిది? మష్రూమా?
కాదు సార్, పాము పుట్ట.
పాము పుట్ట, పాము పుట్ట. ఓకే అండి, పాము పుట్ట కూడా ఉంది ఇక్కడ. గడ్డి ఉంది, రోడ్డు ఉంది, క్రికెట్ ఆడుతున్నారు ఇద్దరు, బాలు బ్యాట్. తినే చేస్తున్నాడు, వికెట్లు పెట్టుకున్నాడు, వికెట్ ఆడతా అయిపోయింది, వికెట్ ఆడుకున్నాడు.
వికెట్
చిన్న కొట్టు ఉంది, కిరాణా కొట్లు. మరి ఎవరు లేరేంటి?
సార్. ఇప్పుడే కట్టేశారు సార్.
కట్టేశారా? కట్టేసి క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళారు.
ఎస్ సార్.
మరి ఎండలు కదా.
ఎండలు పర్లేదు అన్నాడు సార్ మ్యాచ్ సార్.
అయ్యి మ్యాచ్ అంటండి, అదిగో ఎండలు అయినా కూడా పర్లేదంట. ఓకే, ఎండలు మరి నల్లగైపోతారు, సాయంత్రం మాటలు ఆడుకోండి. ఎండలు ఎందుకు?
ఆల్రెడీ అలాగానే ఉన్నారు సార్ వాళ్ళు.
ఆల్రెడీ నల్లగా ఉన్నారంటండి. ఇదిగో అయ్యయ్యో. ఓకే, నీది మనోడైతే హార్ట్ సింబల్, లవ్ సింబల్ వేస్తాడండి. మనోడికి లవ్ సింబల్, ఓ చెరిపేశాడు, ఇందాక లవ్ సింబల్ అనమాట. ఇప్పుడు లవ్ సింబల్ని చెరిపేసి ఇప్పుడు చెట్టుని చెట్లాగా వేసాడు. బోల్డ్ అని పక్షులు అండి, ఇంటికి వెళ్ళిపోతున్నాయి, గూటికి వెళ్ళిపోతున్నాయి. నీకు ఇంకా పెన్సిల్ దొరకలేదా? దొంగలు వచ్చేస్తారు, తొలుపు మూసి మళ్ళీ రాత్రి మాటలు దొంగలు వెళ్ళిపోతారు. ఇండియా జెండా ఏ చూసారా, అందరికీ క్రియేటివిటీ అండి. నేను వస్తున్నాను అటు. Yes nice. మరి తలుపులు నీకు పేపర్ లేదా? ఓ నువ్వు ఆర్టిస్ట్ అనమాట.
ఇక్కడ జువ్వేస్తున్నారు సార్.
జబ్బు వేస్తున్నారా?
Bomb sir, vehicle bomb sir.
bomb. అయ్యో మరి చెట్టుకి అంటుకుంటే చెట్టు కాలిపోద్ది కదా.
సార్ సార్ పక్కన వేస్తున్నారు సార్.
ఆ పక్కన వేస్తుండ్రు, పర్లేదు, అలా అయితే పర్లేదు.
సార్ కొప్పుగా ఆడుతున్నారు సార్ ఇక్కడ.
పక్కన ఓ ఏంటిది గొప్ప?
కొప్పు సార్, క్రికెట్ ఆడుతున్నారు సార్.
ఇంకొక మ్యాచా?
ఎస్ సార్, ఇది వేరే మ్యాచ్ సార్. ఇది చైనా, ఇది పాకిస్తాన్, పాకిస్తాన్ ఇన్ని ఆడుతున్నారు సార్.
అబ్బా ఎంతమంది ఆడుతున్నారు. ఓ కప్ప కప్ప వరల్డ్, ఓ వరల్డ్ కప్ అనమాట. ఓ నువ్వు ఇయ్యాలేస్తావు, ఆడేసుకుంటున్నారు. ఏంటి ఈడేం డ్యాన్స్ ఆడుతున్నాడు ఏంటి ఈడు? ఇదిగోండి మనోడు బాతు నెంబర్ 2 తీసాడు. మరి బాతుకి మరి జబ్బు వచ్చిందో ఏమొచ్చిందో మనకి ఐడియా లేదు. కానీ బాతుకి మరి బాతు ఏం చేస్తుందో నాకు అర్థం కాదు. బాతు సగం పాములా అయిపోయింది. ఇప్పుడు కొన్ను వేసేయండి. ఇది కుక్క. ఏమండి మీకు కుక్కలా కనిపిస్తుందా? తొక్కేసిన కప్పలా ఉంది ఇది. ఓ very nice. మా ఆవిడ ఇక్కడ మ్యాథ్స్ టెస్ట్ పెట్టింది పిల్లలకి. పిల్లలు చాలా షార్ప్గా ఉన్నారండి, టక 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 రాసేస్తున్నారు. అంటే పిల్లల్ని ఎప్పుడైనా ఎంకరేజ్ చేయండి. ఎప్పుడు మీరు పిల్లల్ని నువ్వు చేయకూడదు అది ఇది అని అనకండి. ఎంత వీలుంటే వాళ్ళని అప్రిషియేట్ చేయండి. ప్రతి చిన్న టాస్క్కి మీరు అప్రిషియేట్ చేయండి. వాళ్ళు ఏది చేసినా కూడా your the best అనండి. దీనివల్ల కాంప్లికేషన్స్ ఏముండవు. దీనివల్ల వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరిగిపోతుంది. ఎప్పుడైనా వాళ్ళకి ఏం నేర్పించాలంటే యాజ్ అ పేరెంట్స్ మీరు ఏం చెప్తారంటే, ఏ ప్రాబ్లం వచ్చినా ఏది చేసుకున్నా నువ్వు హ్యాండిల్ చేయగలుగుతావు అనేది చిన్నప్పటి నుంచి వాళ్ళ మైండ్లో పెట్టండి. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్, అంతేకాకుండా వాళ్ళు ప్రాబ్లమ్ సాల్వింగ్ బాగా పెరిగిపోతుంది. కష్టమైన టాస్క్లు ఇస్తుంది, చాలా కష్టంగా ఉంటుంది. ఎవరు రెడీగా ఉన్నారు కష్టమైన టాస్క్లకి? Okay, he's.
తన ఊరు ఒడిశా.
ఎక్కడ? ఒడిశా. అవును, మరి వాళ్ళ భాష నేర్చుకోవాలి కదా మీరు. ఎవరికైనా ఎప్పుడైనా మీకు ఏమైనా వచ్చంటే మీరు ఒకరికొకరు నేర్పించుకోవాలి. వాళ్ళకి నేర్పించండి, వాళ్ళకి ఏమన్నా వచ్చినట్లయితే మీకు నేర్పిస్తారు. అలాగా మీరు చాలా స్మార్ట్గా అయిపోతారు, అవునా కదా? మీకు అన్నీ వచ్చేస్తాయి, అప్పుడు మీరు చాలా తెలివైన వాళ్ళు అయిపోతారు. Okay, bye. Okay, ఇదిగో మమ్మల్ని తీసుకొచ్చిన ఆవిడ ఈవిడ అనమాట. Thanks to her, thank you అండి. మాకు ఇలా క్లాస్కి తీసుకొచ్చి వీళ్ళందరినీ పరిచయం చేయించి మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా thanks.
ఇదిగో బ్యాట్, ఇదిగో బాల్, మేము ఆడతాం క్రికెట్. చూడు చూడు.
మళ్ళీ వస్తాం మేము, తెలీదు కానీ మళ్ళీ వస్తాం.
ఎప్పుడు
నేను చూశాను.
ఓ, నువ్వు చూస్తున్నావు ఏంటి? ఇదిగోండి బుల్లి సబ్స్క్రైబర్.
నేను చూశాను.
నువ్వు కూడా చూసావా?
లైక్ చేశాను.
ఓ, వీళ్ళందరూ నా సబ్స్క్రైబర్లు అండి, బుల్లి బుల్లి సబ్స్క్రైబర్లు. ఓ నమస్తే అండి, ఎలా ఉన్నారు? మేడం గారు సిగ్గుపడుతున్నారు. This is the food. ఏం బెల్రా బాబు. Welcome to my channel.
అన్నయ్య మళ్ళీ వస్తారన్నయ్య.
మళ్ళీ వస్తాం, వస్తారనమాట.
Photo photo.
Photo photo మీతోనా? అందరూ ఒకసారి హాయ్ అనేది.
హాయ్. అయ్యో పుట్టిది కనిపించలేదే.
నైస్. నువ్వు పొడుగ్గా ఉంటే మాత్రం పొట్టిదంట్రా.
Come on, we can play throwball.
Oh come on, we can play throw ball అంటండి. ఓకే ఏమండి, మాకు కొత్త కెమెరామెన్ దొరికాడు. కెమెరామెన్ గంగతో.
Mike mike.
Mic, ఓ mic కావాలి. ఏమంటే చూసారా, నేను మర్చిపోయాను mic. Is a new YouTuber now. Okay
Hello guys, I'm Raju. My name is Raju. Pandit Jawaharlal Nehru Government High School to my Raju school.
school తెలుగులో మాట్లాడే, Telugu channel కదా మరి.
Telugu Telugu channel మరి మీరు హిందీలో పెడతారు కదా.
హిందీగా తెలుగులోనే కదా మాట్లాడుతున్నాను నేను. జూనియర్ అన్వేషణ అనమాట, నా అన్వేషణ. అంతేనండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye.
Let's go, let's go. Okay, వెళ్ళిపోతున్నాం, మళ్ళీ కలుద్దాం. బాయ్. తెలీదు కానీ యూట్యూబ్ చూస్తూ ఉండండి.
Okay okay, bye.
okay, Nice.
ఏ ఊరు వెళ్తారయ్యా?
తెలీదు, ఇంకా తెలీదు, చూద్దాం. మీరు ఇంకా వేరే స్కూల్కి వెళ్ళాం, మీ స్కూలే బెస్ట్.
మీ ఇల్లు ఎక్కడన్నా? మీ ఇల్లు ఎక్కడ? మా స్కూల్కి వచ్చింది.
వచ్చేస్తాం సరే, దగ్గరే
సార్తో వచ్చింది. మీ ఇల్లు ఎక్కడన్నా?
అయ్యా
చెప్పను చెప్పను నేను.
ఏ పేట చెప్పండి.
బాయ్.
మళ్ళీ రావాలి.
ఓకే, వేడి.